టీడీపీ అంటే తెలుగు బూతుల పార్టీగా ఈరోజు మార్చేశారు.
ఈవేళ ఉద్యమాలు నడపడానికి పెయిడ్ వర్కర్స్ పెడుతున్నారు. మంచి టీ షర్ట్ దాని మీద తగ్గి టవల్ వేసుకున్నాడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు.
నిన్ను ఈ సమావేశం ద్వారా ఒరే నిన్ను ఈ సమావేశం ద్వారా ఒరే లంచా కొడక.
తిరుపతిలో సంతకం పెట్టావా? నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి పౌరుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ గుళ్ళోకైనా, ఏ మసీదులోకైనా, ఏ చర్చిలోకైనా వెళ్ళేటువంటి హక్కు అధికారం ఉంది. ఎవడికి సంతకం పెట్టాలి, ఎవడికి డిక్లరేషన్ ఇవ్వాలి? పిచ్చ వాగు.
అన్ని విషయాల్లో మోసం చేస్తున్నామని చెప్పేసి సాక్షాత్తు కళా వెంకట్రావు గారు లాంటి సీనియర్, ఇప్పుడు ఏదో బోడే ప్రసాద్ లేకపోతే రాజేంద్ర ప్రసాద్ ఆకు పువ్వు తెలియని వాళ్ళు ఏదైనా వచ్చి మాట్లాడితే దాని గురించి మనం సీరియస్ గా తీసుకోవాల్సిన పని లేదు.
చెత్త నా కొడక, నిన్ను ఎవడు కాపాడు గుర్తుపెట్టుకో, నడి రోడ్డు నరికిస్తా గుర్తుపెట్టుకో, రికార్డ్ చేసుకో మొత్తం, ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా. చెత్త నా కొడక, నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలారా మీరు.
బందరేంటండి మన టెక్కలి టెక్కలు రోజు గోల. ఈయమ్మ ఏంట్రా బాబు ఈ కరం మనకి అనవసరంగా పంపించామని టెక్కలు అనుకుంటున్నారు.
వచ్చే లోపల ఎత్తారు నా వాడు సీఐ. వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది.
నీట్గా మంచి మంగళోని పంపిస్తా, నీట్ గొరకతాడు, సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడితే.
లక్షణం నీకుందా? నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా? నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
ఇవా ద్వంద్వ పౌరుషత్వం ఉన్నటువంటి సోనియా గాంధీతో చేతులు కలిపి రాజకీయ లంజత్వానికి పాల్పడలేదా? అలా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి.
వాగితే మాత్రం నాలిక కట్టయిపోద్ది, జాగ్రత్త.
విష్ణు గారు వద్దు, కాదు విష్ణు గారు పర్సనల్ గా వద్దు,
విషయం ఏం కాదు, నీ సంగతి చూడటం
తప్పు. విష్ణు గారు వద్దు, విష్ణు గారు, విష్ణు గారు, no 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 Vishnu గారు, విష్ణు గారు, విష్ణు గారు, no, this is not the way, please.
ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గరికి తెలిసిన ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నది.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు, సాంబశివరావు గారు, సాంబశివరావు గారు,
ఒక్కడే చెప్తున్నా నేను.
ఒక్క నిమిషం.
మీ కొచ్చ పోలీసులు ఉన్నంతకాలం ఉంటుంది, మీ ఎస్పీ కొచ్చతనం ఉన్నంతకాలం ఎక్కువ మాట్లాడతారు.
వచ్చే లోపల ఎత్తారు నా వాడు.
వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది. వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది. వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది. వాడికి మైకేలు వేలుమురుగన్ ఇద్దరే.
ఎందుకు ఏంది బొంగు పోలీసులు? ఏ బొంగు పోలీసులు? ఏ బొంగు పోలీసులు? అదే పోలీసులు ఆయనకు ఉన్నప్పుడున్న సిఐలు వచ్చి క్షమాపణ కాళ్ళు పట్టుకొని పోయారు మన ఎలక్షన్ అయిన తర్వాత. కాళ్ళు పట్టుకొని పోయారు మన ఎలక్షన్ అయిన తర్వాత.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు నాతో పెట్టుకోవద్దు, చేయండి. మీరు ఒక్క ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకున్నా ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా, నేనంటే ఏందో చూపిస్తా.
ఇవి ఎస్ఐ గారు పట్టుకొచ్చారు మేడం.
మెంటలా ఏమి? ఆ రోజు నేను అది పట్టుకున్నప్పుడు నేను నీకు ఫోన్ చేస్తానా లేదా?
లేదు మేడం, లేదు.
ఎవరు? నా వచ్చి కాళ్ళు పట్టుకొని నువ్వు పోకిస్తున్నావు, అది గుర్తుపెట్టుకో నీకు. నా వచ్చి కాళ్ళు పట్టుకొని నువ్వు పోకిస్తున్నావు, అది గుర్తుపెట్టుకో నీకు.
ఏ వాళ్ళ కులం నాయకులు నాయకులు కాదా? మరి నా పెట్టించుకోలేదా కేసు? అప్పుడు కూడా ఈ పోలీస్ వ్యవస్థ ఒక కుక్కల్లా పనిచేసిందని నేను చెప్తున్నా.
అన్న అసలు నాకు అసలు తెలియదు కూడా తెలియదు.
నా కొడక ఇప్పుడు వస్తా చెప్పరా ఏందో? నేను నా కొడక అంటారు నీ అమ్మని. జబ్బార్ కాలనీలో ఇంకో చోట ఒక నీ అమ్మ బతుక్కోత నా కొడక మొత్తం తీయమంటా ఉంటారు బయటికి.
అన్నా నాకు అసలు తెలియదు అన్నా.
కొడక నువ్వెంత నీ బతుకెంతరా ఇప్పుడు తీసుకోండిరా నా కొడకలారా.
అన్న మదర్ ప్రేమ చదువుతున్నా, నాకు అసలు తెలియదు అన్నా.
నీ అమ్మని పక్కలేసే నా కొడక.
మీరు దయచేసి ఈ బిల్లు విషయంలో, అబ్బాయి విషయంలో క్లియరెన్స్ కనుక చేయకపోతే ఆ అబ్బాయిని తీసుకొచ్చి ప్రైవేట్ గా యాక్షన్ తీసుకుంటాం. ప్రైవేట్ యాక్షన్ తీసుకున్న తర్వాత నీ వెనక ఎవరున్నా కానీ నువ్వే ఇబ్బంది పడతావు, వాళ్ళు వచ్చి నిన్ను కాపాడరు.
ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి, నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి
ఈ 420 గారి పాలనలో, ఈ 420 గారి పాలనలో
అన్నానా లేక దున్నానా? ముఖ్యమంత్రి అంటామా లేక ఇలాంటి వ్యక్తిని ముఖ్య కంత్రి అంటామా? ముఖ్య కంత్రి అంటామా?
నిన్ను బంగాళాఖాతంలో కలిపి గొంతు కూడా అదే అవుతుంది. నిన్ను బంగాళాఖాతంలో కలిపి గొంతు కూడా అదే అవుతుంది.
ఉరి శిక్ష వేసినా కూడా తప్పు లేదు. ఉరి శిక్ష వేసినా కూడా తప్పు లేదు.